మనతో ఉన్నారు ప్రముఖ వ్యాపారవేత్త, ప్రస్తుతం ఆధ్యాత్మిక సేవా రంగంలో సేవ చేస్తున్న మన్యం బాబ్జీ గారు. అనేక దశాబ్దాలుగా రాజమహేంద్రిలో వర్తక ప్రముఖుడిగా వెలుగొంది ఛాంబర్ ఆఫ్ కామర్స్లో కూడా అనేక హోదాలుగా పనిచేసి వైస్ ప్రెసిడెంట్గా కూడా చేశారు ఆయన. ప్రస్తుతం కాశీలో ఒక సత్రం నిర్మించారు, షిరిడీలో సత్రం, రేపు తిరుపతిలో ఒక ఇట్లాగే ఒక సత్రం నిర్మించి అక్కడికి వెళ్ళే యాత్రికులకి భక్తులకి సేవ చేసే కార్యక్రమంలో ఉన్నారు. నమస్తే అండి బాబ్జీ గారు.
నమస్కారం అండి.
బాబ్జీ గారు చాలా కాలం అయింది మేము కలిసి. ఇప్పుడు ప్రస్తుతం ఫస్ట్ మనం మాట్లాడేది రాజమండ్రి ఛాంబర్ ఆఫ్ కామర్స్కి ఈ నెలాఖరులోగా ఎలక్షన్స్ జరగబోతున్నాయి. వర్తక ప్రముఖుడు, సీనియర్గా అందులో ఛాంబర్ నుంచి వచ్చి ఇప్పుడు మీ మీ సర్వీస్ కార్యక్రమాలు చేసుకుంటున్నారు. ఓకే, అయితే గతానికి ఇప్పటికీ చాలా తేడా వచ్చింది, యువతరం రాబోతుంది. వారికి మీరు ఇచ్చే సజెషన్స్ ఏంటి? ఇప్పుడు మీరు దాంతో అనుబంధం లేనప్పటికీ మీరు ఇచ్చే మంచి సలహాలు ఏంటి? ఇటీవల కొత్త భవనం కూడా కట్టారు.
ఇప్పుడు ఛాంబర్ ప్రెసిడెంట్ అనేవాడు ఈ వర్తక కమ్యూనిటీకి అందరికీ ఒక పెద్ద గాడ్ ఫాదర్గా ఉండాలి. ఏవో రకరకాల ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఇవాళ వర్తకుడికి ఉన్న ప్రాబ్లమ్స్ ఇంకెవరికి ఉండవు. అన్ని డిపార్ట్మెంట్ నుంచి ఒత్తిడే. ఎవరికి డబ్బులు కావాల్సినా వర్తకుడే కావాలి. సరే, ఇవ్వ వచ్చింది, ఆదాయం వస్తుంది, ఏదో ఇస్తాడు, సాయం చేస్తాడు, బాగానే ఉంది. కానీ అతనికి సాయం చేయాల్సి వచ్చేసేటప్పటికి ఎవరు ముందుకు రావట్లా. ఇప్పుడు ఛాంబర్ నడుం కట్టుకుని వాళ్ళకి ఎవరికి ప్రాబ్లం వచ్చినా ముందు ఉంటుందండి ఇప్పటి వరకు కూడా. ఇంకా మీకు ఒక ఆశ్చర్యకరమైన విషయం చెప్పాలంటే, one of the powerful chambers of Andhra Pradesh is Rajahmundry also. అంటే రాజమండ్రి ఛాంబర్ నుంచి ఏదైనా ఒక ఇష్యూ వెళ్ళింది అంటే వాళ్ళు తప్పకుండా రియలైజ్ చేస్తారు. ఆ రకంగానే పూర్వ ప్రెసిడెంట్ అందరూ కూడా పెద్ద పెద్ద ఇష్యూస్ అన్నీ కూడా సాల్వ్ చేశారు. ఎంతవరకు చేశారు అంటే, ఈ రాజమండ్రి ఛాంబర్ కలగ చేసుకుంది అబ్బాయి, ఇక మనం జాగ్రత్తగా ఉండాలి అని అవతల వ్యక్తి కూడా ఆలోచించే పరిస్థితులు. ఇప్పుడు రాను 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 ప్రతి ఒక్కరికి జావా హోదా కావాలి, ఏదో వెనకాల బ్యాక్గ్రౌండ్గా ఏదో పార్టీ ఉంటుంది, దాంతో వస్తారు, చేస్తారు. అలా కళ్ళు మూసుకుని కళ్ళు తెరిచేటప్పుడు సంవత్సరం అయిపోతుంది, అయిపోయింది పోస్టు. ఇంకా ఇన్ఫ్లుయెన్స్ ఉంటే ఇంకో సంవత్సరం ఎక్స్టెన్షన్ చేయించుకుంటారు. కానీ అయినప్పటికీ కూడా పాత వరవడి మానలేదులేండి, చేస్తూనే ఉన్నారు. కానీ ఒకటి, ఒక ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీస్ కానీ, లేకపోతే మరొక ఎక్సైజ్ ఆఫీస్ కానీ, కస్టమ్స్ ఆఫీస్ కానీ, ఇటువంటి పెద్ద పెద్ద ఆఫీస్కి వెళ్ళేటప్పటికి వెనకాల కొంచెం పత్తా ఉన్నవాడు వెళ్ళినట్లయితే పనులు అవుతాయి. ఇప్పుడు మామూలుగా ఆయనకి ప్రముఖత లేనప్పుడు ఏమీ చేయలేరు. కానీ ఇప్పుడు వరకు కూడా మాకు ఆ ప్రాబ్లం రాలేదు. వచ్చిన వాళ్ళందరూ కూడా ఏదో సేవ చేస్తూనే ఉన్నారు. మొన్న కూడా అంత పెద్ద బిల్డింగ్ కట్టారు అంటే ఆయన మళ్ళీ ఎంత కృషి చేస్తుంటారో మీకు తెలియదేం కాదు.
బాగుంది ఇవాళ, దానికి ఏం ప్రాబ్లం లేదు. చిన్న చిన్న ఇష్యూస్ ప్రతి డిపార్ట్మెంట్లోనూ ప్రతి సంఘంలోనూ ఉంటాయి, దీంట్లో లేవని మాత్రం నేను అన్నాను.
ఇటీవలే భవన ప్రారంభోత్సవం రోజునే నానా రచ్చ ఒకటి జరిగింది, మీ దృష్టికి వచ్చిందో లేదో.
రాలేదు.
ట్రస్ట్ బోర్డు కార్యదర్శి కనకాల రాజా అనే వ్యక్తి పురంధరేశ్వరి ఎంపీ, బీజేపీ అధ్యక్షురాలు, tdp ఎంఏ ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు, మంత్రి దుర్గేష్ ఉండగా బూతులు మాట్లాడడం, నువ్వు సెల్ నేలకేసుకోవడం, ఇట్లా గౌరవించలేదు, నన్ను పిలవలేదు వేదిక మీద అని చిన్న ఇష్యూస్ పెద్ద రభస జరిగింది. అది మార్కెట్లో చర్చ జరుగుతుంది. అలాంటి సంఘటనలు జరగకుండా ఉండాలంటే ఏం చెప్పాలి మీరు?
జనరల్గా ఏంటంటే ఈ ఈ ఈ మధ్య కారణం నేను ఒక సంవత్సరం నుంచి, మెయిన్ సంవత్సరం నుంచే లెక్క పెడుతున్నా. నాకు కొంచెం పెద్ద వయసు మూలంగా, ఒంట్లో బాగోకపోవడం మూలంగా నేను చాలా విషయాలు నా నా వరకు కూడా మా పిల్లలు రానివ్వట్లేదు. నేను ఇంట్లోంచి కూడా బయటకు వెళ్తలేదు. నాకు ఉన్నదల్లా ఈ కాశీ, షిరిడి, తిరుపతి సత్రాల గురించి నేను చూసుకుంటున్నాను. ఆ పనే పూర్తవుతుంది. జరిగి ఉండొచ్చండి, కానీ ప్రతి ఒక్కరికి కూడా ఈగోలు ఎక్కువైపోయినాయండి. అదొకటి తగ్గాలి. ఇప్పుడు బూతులు మాట్లాడినంత మాత్రంలో ఆయనకేం పేరు రాలా, పేరు పోయింది. అలాగే వీళ్ళు కూడా కొంత కాంప్రమైజింగ్ కావాలి.
అంటే
నన్ను పిలిచారు, నన్ను పిలవలేదని మాట కాకుండా ఏదో బై మిస్టేక్ ఎక్కడో జరిగింది అని అనుకుని అడ్జస్ట్ కావాలి. సరే, ఏదైతే మనం అంత దూరం వెళ్ళక్కర్లేదు, జరి జరిగింది ఏదో జరిగిపోయింది, ఇక ముందు జరగకుండా చూసుకుంటే చాలు.
కొత్త కొత్త కార్యవర్గం ఏర్పడితే కనుక వాళ్ళకి అంటే మీరు ఇచ్చే టార్గెట్స్ కానీ లేకపోతే మీరు ఇచ్చే సలహా సూచనలు ఏంటంటే?
ఏమీ లేదండి, వాళ్ళు ఏ పని చేసినా వర్తకుడికి ఉపయోగపడాలండి. వాళ్ళు స్వార్థంగా వాళ్ళకి నాకు ఉపయోగపడుతుంది లేకపోతే పలానా నా సర్కిల్కి ఉపయోగపడుతుంది అని కాకుండా మొత్తం ఇన్ టోటల్ వర్తక కమ్యూనిటీకి కావాలి. ఇది వరకు ప్రెసిడెంట్లు ఉన్నప్పుడు ఈస్ట్ గోదావరి కమిటీ కూడా ఇక్కడే ఉండేది. రావు సూర్యప్రకాష్ రావు గారు, వీళ్ళందరూ, అశోక్ కుమార్ జైన్ గారు, వీళ్ళందరూ కూడా టోటల్ ఈస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్ అంతటికి కూడా ఒక యూనిటీ తాడి మీద నడిపించిన రోజులు ఉన్నాయి కోస్తా జిల్లాలో.
కోస్తా జిల్లాలో మొత్తం సమైక్యం చేశారు.
ఆ రకంగా మంచి పేరుంది. ఇప్పుడు కూడా అది తెచ్చుకుంటారని, తెచ్చుకోవాలని నేను ఆశిస్తున్నాను, ఆశీర్వదిస్తున్నాను.
Thank you very much.